వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం యాభైవ దశకానికి చేరుకున్నామమ్మా. మొత్తం వంద దశకాలు కదా. మొత్తానికి ఆ యొక్క పరమాత్మని కృప వలన, సద్గురుని దయ వలన, మహాగణపతి యొక్క అనుగ్రహం చేత జగన్మాత త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క లలితామ్మవారి కృపచేత మనం గ్రంథం సహభాగం పూర్తి చేసుకుంటున్నామమ్మా నేటితో. అంటే మొత్తం వంద దశకాలు, ఇవాళ యాభైవ దశకం కదా అది. ఏమ్మా, ఎంతో శ్రద్ధాభక్తితో మనం ఈ యొక్క వంద రోజులకి సంకల్పం తీసుకున్నాం. విరామం అనేది అనగా ఆదివారాలు కూడా మనం సెలవు తీసుకోకుండా చక్కగా గ్రూప్లో ఇట్లా పారాయణ చేసుకోవటం, ప్రతిరోజు కూడా దశకానంతరం లేదు అవకాశం ఉన్నవారు ప్రతి శ్లోకానంతరం కూడా ఒక్కొక్క తులసి దళాన్ని పెట్టి ఆ యొక్క స్వామివారిని అర్చించటం, ఆవునేతితో దీపారాధన చేయటం, తదుపరి ఆ కృష్ణ భగవానుడికి మన యథాశక్తి వెన్నో పాలో మీగడో నెయ్యో ఏదో ఒకటి పండో ఫలమో నివేదన చేసుకోవటం, అంతేకాక ప్రతి శనివారం కూడా చక్కగా కొబ్బరికాయ కొట్టడం, తులసిమాల వేసుకోవటం, అందరం స్వామివారి ఫోటోకో విగ్రహానికో ఎలా వీలైతే అలా తులసిమాల వేసుకుని ఏదైనా మధుర పదార్థ నివేదన చేయటం. ఇంత ఎందుకు చెప్పుకొస్తున్నాను అంటే ఇంత మహత్తరంగా ఈ యొక్క నారాయణీయ గ్రంథాన్ని మనమందరం కూడా సమిష్టి ఆధ్యాత్మిక కృషితో సలుపుకుంటున్నాం. ఒక రకంగా మన ఈ గ్రూప్లో ఉన్నందుకు, అలాగే ఈ ఛానల్ని వీక్షించేటువంటి గురుబంధువులకి కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలం తప్పకుండా కలుగుతుంది అని నాకైతే పూర్తి విశ్వాసం ఉందమ్మా. అన్నిటికంటే మించి మనం ఈ నారాయణీయం అనేది మన యొక్క తులసి వనంలో కూర్చుని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంటే నేను ఆడియో తులసి వనంలో కూర్చుని చేస్తున్నాను అంటే ఎంత మనకి ఫలితం ఉంటుంది అన్నదానికి తగినటువంటి నిదర్శనమా అన్నట్లుగా ఈ మధ్య మనం లక్ష్మీ స్వయంవరం అమృతోత్పత్తి అనేటువంటి దశకం, బహుశా ఇరవై తొమ్మిదవ దశకము ఇరవై ఎనిమిదవ దశకము, ఆ దశకం మరి పవిత్ర శుక్రవారం నాడు రావడమే అందుకు పరోక్ష నిదర్శనమా అని మనమందరం కూడా ఆనాడు అనుకున్నాం కదా అమ్మా. అలా మిగతా యాభై దశకాలు కూడా మనం ఇదే చ చక్కని నమ్మిక విశ్వాసాలతో, శ్రద్ధాభక్తితో, అకుంఠిత దీక్షతో పారాయణ చేసుకుని ఈ యొక్క భగవానుడి యొక్క ఆ గురువాయూరప్ప కృపకు మెండుగా పాత్రులమవ్వడానికి అహర్నిశలు గురుబాంధవ్యంతో శ్రమిద్దాం. తగినటువంటి ఫలాలను మనం పొంది అందరికీ కూడా పొందేటట్లుగా మనం త్రోవ చూపుదాం. ఏమ్మా? శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నలభై తొమ్మిదవ దశకంగా దశకం పరంగా మనం ఏం చెప్పుకున్నాము? బృందావన విహారం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క బలరామకృష్ణులు బృందావనం అంతా కూడా తిరగడం, తర్వాత యమునా నది స్వామివారిని తాకాలి, ఆయన అనుసరించాలి అన్నట్లుగా తప్పించడం, తరువాత లేగదూడలను కాయటం ఆ బృందావనంలో, ఇటువంటివన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ఆ బృందావనం అసలు అంతేకాక ఇంకోటి గోవర్ధన పర్వతం కూడా అక్కడే సమీపంలోనే ఉన్నది అని చెప్పి కూడా మనం చెప్పుకున్నాం. ఏమ్మా, అందమైనటువంటి బృందావనం ఎట్లా ఉంది అది? బాగా వికసించినటువంటి పూలతో చక్కని మల్లె పొదలు, ఆకర్షణీయమైన మహావృక్షాలు, నేలంతా అలుముకొని ఉన్న పచ్చికలు ఎలా ఉన్నాయట? పచ్చలు పొదిగినట్లుగా ఉందిట భూమి అంతా కూడా, నేలంతా కూడా అంతా పచ్చదనంగా ఉంది అన్నట్లుగా. ఏమ్మా, నేటి దశకం రీత్యా మనం వత్సాసుర బకాసుర సంహారం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తరల మధుకృద్బృందే బృందావనాథ మనోహరే పశుపశిశుభిః సాకం వత్సానుపాలనలోలుపః హలధర సఖో దేవా శ్రీమన్ విచేరిత ధారయ గవల మురళీవేత్రం నేత్రాభిరామతనూద్యుతిః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమన్నారాయణ దేవదేవ, నీ శరీరకాంతి చూచువారికి చాలా మనోహరముగా ఉన్నది తండ్రి. అట్టి నీవు నీ అన్నయైన బలరాముడు వెంటరాగా గోపబాలురతో కలిసి దూడలను కాయిచూ బృందావనంబున తిరుగుచుంటివి. బృందావనమున తుమ్మెదలు ఝుంకారములను చేయుచు వీనుల విందు గావించుచున్నవి. నీవు కూడా చిన్న చిన్న దూడలను కాయుచున్నప్పుడు ఒక చేత కొమ్ము వాద్యమును వేణువును మరి ఒక చేత బెత్తమును పట్టుకొని తిరుగుచుంటివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అయితే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు, ఆ కృష్ణ పరమాత్మ శరీరకాంతి ఎలా ఉందిట? చూచేవారికి ఎంతో మనోహరముగా ఉన్నదిట. తుమ్మెదలన్నీ కూడా బృందావనంలో ఝుంకారాలు చేస్తూ వీణుల విందుగా విస్తూ ఉన్నాయట. బలరాముడు గోపబాలురతో కలిసి ఆ యొక్క లేగదూడలను కాయచూ బృందావనంలో తిరుగుతూ ఉన్నాడుట. ఎటాగాస్తున్నాడుట ఆ స్వామి. ఒక చేత కొమ్ము వాద్యమును వేణువును మరి ఒక చేత బెత్తమును పట్టుకుని తిరుగుచుంటివి అని. కొమ్ము వాద్యం అంటే ఏమిటో మరి, అంటే బూరా లాంటిదేమో అమ్మా కదూ అది. ఇంకో చేత వేణువు, ఆహా, ఒక చేతిలోనే కొమ్ము వాద్యం వేణువు, ఇంకో చేతిలో బెత్తమును పట్టుకుని తిరుగుతూ ఉన్నాడుట ఆ గోపాలుడు అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. విహిత జగతీరక్షం లక్ష్మీకరాంబుజలాలితం దదతి చరణద్వంద్వం బృందావనే త్వయి పావనే కిమివ న బభౌ సంపత్ సంపూరితం తరువల్లరీ సలిలధరణీ గోత్రక్షేత్రాదికం కమలాపతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. లక్ష్మీపతి, నీవు పవిత్రమైన బృందావనమున ఆవుదూడలను మేపుచూ తిరుగుచుంటివి. అప్పుడు నీ పాదచిహ్నములు బృందావనమందంతటను కనిపించినవి. నీ పాదపద్మములే లోకములకన్నిటికి నీ శ్రీరామరక్ష. లక్ష్మీదేవి తన కరకమలములచే వాటిని లాలించుచుండును. అట్టి నీ చరణకమలముల స్పర్శ చేత బృందావనంబులోని చెట్లు, తీగలు, నీరు, గుట్టలు, భూభాగం, క్షేత్రములు అన్నీ కూడా సర్వ సమృద్ధములైనవి తండ్రి అని.
ఆ లక్ష్మీపతి అయినటువంటి ఆ నారాయణమూర్తి ఎలా ఉన్నారుట? బృందావనంలో ఆవుదూడలను మేపుతూ తిరుగుతూ ఉన్నాడా? అప్పుడు ఆ యొక్క కృష్ణుడి పాద చిహ్నాలు బృందావనమంతటా ఉన్నాయట. ఆ పాదపద్మాలే కదా సకల లోకములకు శ్రీరామ రక్ష అని. అంతేకాక ఆ పాదాలు ఎటువంటివి? లక్ష్మీదేవి తన కర కమలములచే, అంటే తన చేతులు అనే కమలాల వంటి చేతులచే వాటిని లాలించుచుండును. ఆ పాదాలను ఒత్తుతూ ఉంటారు కదా ఆ యొక్క మహాలక్ష్మి అది. అట్టి నీ చరణ కమలముల స్పర్శ చేత బృందావనంలోని చెట్లు, తీగలు, నీరు, గుట్టలు, భూభాగం, క్షేత్రములు అన్నీ కూడా సర్వ సమృద్ధములైనవి, ఎంతో సుసంపన్నమైనవి అన్నట్లుగా. మరి భగవంతుడే తిరుగుతూ ఉంటే ఆ యొక్క ప్రకృతి శోభ ఎంత ఇనుమడిస్తుందమ్మా అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. విలసదులపే కాంతారాంతే సమీరణ శీతలే విపుల యమునా తీరే గోవర్ధనాచలమూర్ధసు లలిత మురళీనాదః సంచారయన్ ఖలు వాత్సకం క్వచన దివసే దైత్యం వత్సాకృతిం త్వముదైక్షథాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వనవిహారి, లతా తృణ గుల్మములచే శోభించుచున్న వనములందు నీవు విహరించుచుంటివి. చల్లని మందమారుతములున్న యమునా నదీ తీరమున నీవు తిరుగుచుంటివి. ఇంకను గోవర్ధన పర్వతములను కూడా ఎక్కి మురళిని మ్రోగించుచు ఆవు దూడలను రక్షించు రక్షించుచూ సంచరించుచుంటివి. ఈ విధముగా ఉండగా ఒకనాడు ఆవుదూడ వేషమున ఉన్న రాక్షసుని ఆ వనములో చూచితివి తండ్రి అని. హాయిగా ఆ యొక్క పరమాత్ముడు యమునా నదీ తీరమునందు అంటే ఎట్లా ఉందిట, చల్లని మందమారుతములు, చల్లని పిల్లవాయువులు వీచేటువంటి యమునా నదీ తీరంలో గోవర్ధన పర్వత శిఖరాలనెక్కి మురళిని మ్రోగించుచు ఆవుదూడలను చక్కగా కాస్తూ అట్లా ఉంటే ఒకనాడు ఆవుదూడ వేషంలో ఉన్నటువంటి ఒక రాక్షసుడిని ఆ యొక్క బృందావనంలో చూశారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. రభస విలసత్పుచ్చం విచ్ఛాయతోస్య విలోకయన్ కిమపి వలితస్కంధం రంధ్రప్రతీక్షముదీక్షితం తమథ చరణే బిభ్రత్ విభ్రామయన్ ముహురుచ్చకైః కుహచన మహావృక్షే చిక్షేపిథ క్షతజీవితం.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మదనమోహన, ఆ రాక్షసుడు తోకను పైకి ఎత్తి ఇటు అటు దూకుచూ నిన్ను చంపుటకు సమయం ఎప్పుడు చిక్కునా అని మాటిమాటికి తలను వెనుకకు త్రిప్పుచూ చూచుచుండెను. ఆ రాక్షసుని యొక్క దొంగ చూపులను నీవు గమనించి వాని యొక్క వెనుక కాళ్లను గట్టిగా ఎత్తి పట్టుకుని బిగ్గరగా త్రిప్పుచూ ఒక మహావృక్షముపై విసిరివేసితివి. వెంటనే ఆ రాక్షసుని ప్రాణంబులు అనంత వాయువులలో కలిసిపోయెను అని. ఆ రాక్షసుడుట తోకని పైకెత్తి తిరుగుతున్నట, అంటే ఆవుదూడ రూపంలోనే వచ్చాడు కదా, ఆవుదూడల్లో కలిసిపోయి అది. అందుకని తోట తోకని పైకెత్తి త్రిప్పుచూ ఇటు అటు చూస్తూ తలని మాటిమాటికి వెనక్కి తిప్పి ఎప్పుడు సంహరిద్దామా ఈ కృష్ణుణ్ణి అన్నట్లుగా చూస్తూ ఉన్నాడుట. అయితే వాడి యొక్క దొంగ చూపులను గమనించి వెనుక కాళ్లను ఎత్తి ఆ దూడ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడి వెనుక కాళ్లను ఎత్తి గిరగిరగిరా తిప్పుతూ ఒక మహావృక్షం పైకి విసిరేస్తే ఆ రాక్షసుని యొక్క ప్రాణాలు అనంత వాయువులలో కలిసిపోయినాయి కదా అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నిపతతి మహాదైత్యే జాత్యా దురాత్మని తత్క్షణం నిపతనజవక్షుణ్ణక్షోణీరుహక్షతకాననే దివి పరిమిలద్బృందా బృందారకాః కుసుమోత్కరైః శిరసి భవతో హర్షాత్ వర్షంతి నామ తదా హరే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కృష్ణ, ఆ మహారాక్షసుడు స్వభావతః చాలా దుర్మార్గుడు. వాడు నిజరూపముతో భూమిపై పడుతున్నప్పుడు అతని బరువు వలన అడవిలో ఉన్న అనేక వృక్షములు నేలగూలినవి. అప్పుడు ఆకాశమున గుంపులు గుంపులుగా చేరిన దేవతలు పటరాని సంతోషముతో నీ శిరస్సుపై పుష్పవర్షమును కురిపించిరి తండ్రి అని. ఆ మహారాక్షసుడుట చాలా దుర్మార్గుడు కదా స్వతహాగా. అయితే ఎప్పుడైతే గిరగిరా తిప్పి ఆ వృక్షాలపై విసిరేశాడో మహావృక్షాలపై, వెంటనే వాడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలవగానే ఇహ రూపం మారిపోయింది కదా, ఆవుదూడ రూపం పోయి రాక్షసుడి రూపంతో భూమి మీద ఢబాలను పడేటప్పటికీ అతని యొక్క బరువుకి అడవిలో ఉన్నటువంటి వృక్షాలు అనేక నేల కూలిపోయాయటమ్మా. అప్పుడు ఆకాశంలో గుంపులు గుంపులుగా దేవతలందరూ కూడా ఈ యొక్క దృశ్యాన్ని చూచి పట్టరాని సంతోషముతో ఆ యొక్క కృష్ణ పరమాత్మపై పుష్పవృష్టి కురిపించారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సురభిలతమామూర్ధన్యూర్ధ్వం కుతః కుసుమావళీ నిపతతి తవేత్యుక్తో బాలైః సహేలముదైరయః ఝటితి ధనుజక్షేపణోర్ధ్వం గతః తరుమండలాత్ కుసుమకనికరః సోయం నూనం సమేతి శనైరితి. ప్రభు, సువాసనలను వెదజల్లుతున్న పుష్పములు నీ శిరస్సుపై పడుటను చూచి నీ తోటి గోపబాలుకలు మిక్కిలి విస్మయపడిరి. పిమ్మట వారు నీతో, కన్నయ్య, ఈ పూలవాన ఎక్కడి నుండి వస్తోంది అని అమాయకంగా అడిగిరి. అప్పుడు నీవు చిరునవ్వుతో, రాక్షసుని విసిరివేసినందువల్ల చెట్లకున్న పువ్వులన్నీ వేగంగా పైకి పోయి మెల్లగా నాపై పడుతున్నవి అన్నాడుట. <laughs> అది అయితే ఆ యొక్క మహారాక్షసుణ్ణి సంహరించడం చూసి దేవతలంతా కూడా పుష్పవృష్టి కురిపిస్తూ ఉంటే చుట్టూరా గోపబాలురందరూ కూడా, ఏమిటి కృష్ణయ్య, నేను తలపైన ఇట్లా పుష్పాలు ఎక్కడి నుంచి పడుతున్నాయి అంటే ఏం చెప్పారుట? ఆ రాక్షసుని ఆ యొక్క చెట్ల మీదకు విసిరేసా కదా, ఆ విసిరేసినందువల్ల ఆ చెట్లకున్న పువ్వులన్నీ వేగంగా ఆ కదలికకి కదిలిపోయి అట్లా పైకి పోయి అవన్నీ మళ్ళీ ఇట్లా నా తల మీద పడుతున్నాయి అన్నట్ట. చూడండి. శ్రీలక్ష్మీ నారాయణ అభ్యాం నమః. క్వచన దివసే భూయో భూయస్తరే పరుషాతపే తపనతనయా పాథః పాతుం గదా భవదాదయః చలితగరుతం ప్రేక్షామాసూర్బకం ఖలు విస్మృతం క్షితిధరగరుచ్ఛేదే కైలాసశైలమివాపరం. స్వ శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఒకనాడు ఎండ విపరీతంగా బాధించుచుండెను. అందువలన నీరు త్రాగుటకై నీవు నీ స్నేహితులైన గోపబాలకులతో కలిసి యమునా నదికి వెళ్ళితివి. అక్కడ రెక్కలాడించుచున్న ఒక పెద్ద కొంగ మీకు కనిపించినది. అది దేవేంద్రుని వజ్రాఘాతము నుండి తప్పించుకొన్న మరి ఒక కైలాస పర్వతము వలె ఉప్పుచుండెను. బకాసురుడు కామలు. బకము అంటే కొంగ కదా అది. ఆ దీని ఈ దశకం యొక్క అంశమే అది కదా, వత్సాసుర బకాసుర సంహారం. వత్సాసుర అంటే ఆవుదూడ రూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు ఇందాక పోయాడు కదా, ఇప్పుడు బకాసుర రూపం అన్నమా. బకాసురుడు అనేటువంటి రాక్షసుడి అంశం అయి ఉంటుంది. సరే, ఒకనాడు ఎండ బాగా బాధిస్తూ ఉందిట. అందువల్ల నీరు త్రాగటానికని చెప్పి ఈ గోపబాలకులతో కలిసి యమునా నది దగ్గరకు వెళ్ళాడుట కృష్ణుడు. వెళ్ళేటప్పటికీ అక్కడ రెక్కలాడిస్తూ ఉన్నటువంటి పెద్ద కొంగ కనపడిందిట. అది ఎట్లా ఉందిట? దేవేంద్రుని వజ్రాఘాతం నుండి తప్పించుకున్న, అంటే దేవేంద్రుడు అప్పట్లో ఈ యొక్క కొండలకి రెక్కలుంటే రెక్కలు ఖండించేవాడు కదా తన వజ్రాయుధంతో. అట్లా ఆయన వజ్రాయుధం నుండి తప్పించుకున్నటువంటి ఓ కొండ ఏమిటి ఇది అన్నట్లుగా భావించారుట. అది అట్లా ఉందిట, అంత పెద్ద కొంగ అన్నమాట అది. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పిబతి సలిలం గోపవ్రాతే భవంతమభిద్రుతః సకిల నిగిలన్నగ్నిప్రేఖ్యం పునర్ధృతముద్వమన్ దలయితుమగాత్రోట్యాః కోట్యా తదా సుభవాన్ విభో ఖలజనభిదాంచుం చూశ్చుం చూరే గృహ్య దదారతం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీ తోటి గోపబాలకులు అందరును యమునా నదిలో నీరు త్రాగుచుండిరి. ఇంతలో బకాసురుడు హఠాత్తుగా నీ పైబడి నిన్ను కబళించెను. అంతట నీవు అగ్నితుల్యుడవు కాగా ఆ మంటలకు తట్టుకొనలేక అతడు లబలబలాడెను. అప్పుడు నీవు అతని కంఠము నుండి బయటకు వెలువడితివి. అయినను ఆ దుష్టుడు నిన్ను గోళ్లతో రక్కుటను ముక్కుతో చీల్చుటకును ప్రయత్నించెను. దుష్టజనులను శిక్షించుటలో దక్షుడవైన నీవు ఒడుపుతో అతని ముక్కును పట్టుకుని చీల్చివేసితివి. అయితే ఒకసారి యమునా నదిలో ఇందాక చెప్పుకున్నాం కదా, ఎండ బాగా వేడిగా తీవ్రంగా ఉండేటప్పటికీ యమునా నదికి వెళ్ళారని. యమునా నదిలో గో గోపబాలకులు అందరూ కూడా నీరు త్రాగుతూ ఉంటే ఇంతలో బకాసురుడు హఠాత్తుగా వచ్చి ఆ యొక్క కృష్ణుడిపై పడి కబళించాటమ్మ. అంతటా కృష్ణ భగవానుడు అగ్నితుల్యుడయ్యేటప్పటికీ ఆ యొక్క కొంగ బకాసురుడు అంటే తట్టుకోలేక లబలబలాడిపోయిందిట ఆ ఎండ అగ్నివేడికి. అయితే అప్పుడు అతని కంఠము నుండి బయటకు వచ్చితివి. అయినా గాని ఆ దుష్టుడు వదిలిపెట్టక గోళ్లతో రక్కటానికి ముక్కుతో చీల్చడానికి కూడా ఆ యొక్క కృష్ణుణ్ణి ప్రయత్నం చేస్తూ ఉంటే దుష్టజనులను శిక్షించుటలో దక్షుడైనటువంటి ఆ పరమాత్మ ఏం చేశారుట? అతని ముక్కును పట్టుకుని చీల్చివేశాడుట. ఎందుకంటే ఆ ముక్కుతోనే కదా అట్లా ప్రయత్నం చేస్తున్నాడు బాధించడానికి, రక్కటానికి, చీల్చడానికి. అందుకని ఆ ముక్కును పట్టుకుని చీల్చివేశాడనమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సపది సహజాం సంద్రష్టుం వామృతాం ఖలు పూతనాం అనుజమఘమప్యగ్రే గత్వా ప్రతీక్షితుమేవ వా శమన నిలయం యాతే తస్మిన్ బకే సుమనోగణే కిరతి సుమనో బృందం బృందావనాత్ గృహమయ్యథాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఆ బకాసురుడు తనకంటే ముందుగా చనిపోయిన తన సోదరి అయిన పూతనను చూచుటకు కాబోలు, లేదా తన తమ్ముడైన అఘాసురుని కంటే ముందుగా వెళ్ళి అతనికై ఎదురుచూచుట కాబోలు యమసదనమునకు చేరెను. ఆ సమయమున దేవతలు పూలవాన కురిపించిరి. పిమ్మట నీవు నీ మిత్రులతో కలిసి బృందావనము నుండి ఇంటికి చేరితివి అని. చూశారా, ఆ బకాసురుడికి సోదరే పూతనట. తనకంటే పోయినటువంటి సోదరుని చూచటానికి కాబోలు, లేదా అంటే ఆల్రెడీ పూతన యమసదనంలో ఉంది. ఇహ రాబోయేవాడు అంటే ఎవరు? అఘాసురుడు. ఆ ఇంకా తన సోదరుడు ఇంకా పోలే, వాడు రాబోయేవాడు, వాడికి ఎదురు చూచడానికి కాబోలు అన్నట్లుగా యమసదనానికి వెళ్ళాడుట. అర్థమైందా అమ్మా? అది పూతనని చూడడానికి, రాబోయేవాడు కోసం ఎదురు చూడటానికి అన్నట్లుగా వీడు యమసదనానికి వెళ్ళారు. అది ఆ సమయమున దేవతలు పూలవాన కురిపించారుట. పిమ్మట కృష్ణ పరమాత్మేమో బృందావనం నుండి ఇంటికి చేరారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. లలిత మురళీనాదం దూరాన్ని శమ్య వధూజనైః త్వరితముపగమ్యారాధారూఢమోదముదీక్షితః జనిత జననీ నందానందః సమీరణ మందిరా ప్రథిత వసతే సౌరే దూరీకురుష్వ మమామయాన్. నందబాల, గురువాయూరు స్వామి శ్రీహరి గోపికలు మధురమైన నీ మురళీనాదమును చాలా దూరము నుండియే విని తొందర తొందరగా నీ దగ్గరకు వచ్చి సంతోషముతో నిన్ను చూచిరి. నీ తల్లి అయిన యశోద, నీ తండ్రి అయిన నందుడు కూడా నిన్ను చూచి చాలా పులకించిపోయిరి తండ్రి. ఓ పరమాత్మ, నా యొక్క రోగములనన్నిటినీ తొలగించి నన్ను రక్షింపవయ్యా అని చెప్పి.
నందబాలుడైనటువంటి ఓ గురువాయూరు స్వామి, ఓ శ్రీహరి, గోపికలుట ఆయన యొక్క మురళీనాదాన్ని చాలా దూరం నుండే విని త్వర త్వరగా స్వామి దగ్గరకు వచ్చి సంతోషంతో చూస్తూ కూర్చున్నారు. తల్లి అయినటువంటి యశోద, తండ్రి అయిన నందుడు కూడా ఆ స్వామివారిని చూచి చాలా పులకించిపోయారుటమ్మ. అలాంటి ఓ పరమాత్మ, మా యొక్క రోగాలన్నిటినీ కూడా తొలగించి మమ్ములనందరినీ రక్షించు తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వత్సాసుర బకాసుర సంహారం మను యాభైవ దశకం సంపూర్ణం. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవింద అర్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.